ఇక్కడ ఒక ఎదవ ముఖ్యమంత్రి కొడుకు మత్తు పదార్థం యొక్క ప్రభావంలో పిచ్చివాగుడు వాగుతూ ఉన్నాడు. ఏమంటాడు? ఈ న్యూ రిచ్ వెరైటీ తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క రక్తమాంసాలతో కడుపు నింపుకుంటున్న ఈ కల్వకుంట్ల కుటుంబం కూడా నికార్సాయన భరతమాత ముద్దు బిడ్డ గురించి మాట్లాడుతున్నాడు ఈ కేటీఆర్. ఏమంటాడు? అమిత్ షానంట మోడీనంట ఉతికి ఆరేస్తాడట. కేటీఆర్ వాళ్ళిద్దరికీ మీ అయ్య లెక్క ఫామ్ హౌస్లో ఉండే అలవాటు లేదు. రోజుకి ఇరవై గంటలు పనిచేస్తారు. పని చేసుకుంటా ఇప్పుడు ఐదు రాష్ట్రాలలో ఎన్నికలలో ఎంత బిజీగా ఉన్నారో చూస్తూనే ఉన్నాం. వెస్ట్ బెంగాల్ కానీ ఇతర రాష్ట్రాలు కానీ ఇవన్నీ అటు ప్రభుత్వం నడుపుతున్నారు, దేశ ప్రభుత్వం ఇరవై గంటలు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ క్యాంపెయిన్ చేస్తున్నారు ఈ రాష్ట్రాలల్లో. వాళ్ళకి భోజనం చేసే సమయం కూడా దొరుకుతలేదు. నా కోరిక ఏంటంటే ఆ భోజనం చేసే సమయంలో ఎప్పుడన్నా నీ గురించి నీ అయ్య గురించి ఒక పది సెకండ్లు ఆలోచించాలని నా కోరిక. వాళ్ళు ఒక పది సెకండ్లు ఆలోచిస్తే చాలు. ఒక భోజనం చేసే ఫ్రీ టైంలో ఎప్పుడన్నా మేము మా చుట్టూలో ఏం చేస్తాం తెలుసా? ఆ పది సెకండ్లలో వాళ్ళు ఆలోచన చేస్తే we will make you and your father piss in your pants on the streets of Siddipet and Sircilla. అర్థమైందా? నామినేషన్లు వేస్తేందుకు దడుచుకోవాల బిడ్డ రెండు వేల ఇరవై మూడు తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు. ప్రజాస్వామ్యం నమ్ముకున్న పార్టీ కాబట్టి మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాం. లేకపోతే నామినేషన్లు వేస్తేందుకు భయపడాలా పింకీలు? అర్థమైందా? ఇన్ ఇంక్లూడింగ్ you. మీ మీకే ఇంత బలుపు ఉంటే పొద్దున్న లేస్తే అవినీతిలో మునిగిపోయి తేలేటోళ్ళకి మేము మేము సొంతంగా రూపాయి ఎవరిని ఆశించకుండా ఎవరిని అడగకుండా ఈ స్థాయికి వచ్చినాం రా భయ్. మీకే గంతుంటే మాకెంత ఉండాలా? అర్థమైందా? ఇంకోసారి మాట్లాడుతుంటే నువ్వు మోర్ల పొర్లే పంది కంటే అధ్వానం నువ్వు. నువ్వు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి, నాయకుల గురించి, అది ప్రధానమంత్రి కేంద్ర హోంశాఖ మంత్రి గురించి మాట్లాడతావా? అంత సీన్ లేదు. ఫస్ట్ వాళ్ళు రైతుల కోసం ఏమేం చేస్తున్నారో.